శ్రీమాత్రే నమః. అందరూ ఏం చేస్తున్నారండి? భోజనాల టైం కదా, భోజనాలు చేస్తున్నారా? అయిపోయా? మేము ఇప్పుడే భోజనం చేసాము. అయితే ఈరోజు ఒక విషయం చెప్దామని ఇప్పుడే తెలిసింది, అందుకని మీతో షేర్ చేసుకుందామని చేశాను. మన సబ్స్క్రైబరే లక్ష్మి, ఇంకా ఉంది పేరు, పూర్తిగా రివీల్ చేయడం ఎందుకు అని చెప్పట్లేదు. అయితే స్టార్టింగ్ లక్ష్మి ఆవిడ చాలా రోజుల నుంచి నా వీడియోస్ అవన్నీ చూస్తున్నారు. చూసి ఏమైనా అడుగుతూ ఉండేవారు, కామెంట్ రూపంలో చెప్పేదాన్ని. అయితే ఒకసారి పర్సనల్ ప్రాబ్లం ఉందండి, మీతో మాట్లాడాలంటే నా ఈమెయిల్ ఇచ్చాను. ఇస్తే ఆ ఈమెయిల్కి ఆవిడ ప్రాబ్లం ఏంటో చెప్పారు, నా సలహా అడిగారు. తర్వాత ఫోన్ చేసి అది కూడా ఫోన్ నెంబర్ అది కూడా ఇస్తే నేను చెప్పిన సలహా ప్రకారం ఆవిడ చేశారు. చేసిన తర్వాత ఇప్పుడు కొంచెం ఏదో బాగుందిట ఆవిడకి. నాతో మళ్ళీ ఇవాళ ఫోన్ చేసి చెప్పి, ఇదమ్మా విషయం, ఇది సంగతి, మార్పు వచ్చింది, కొంచెం హ్యాపీగా ఉంది, గుడ్ న్యూస్ అని చెప్పి ఫోన్ చేశారు. చక్కగా గైడ్ చేశారు, చక్కగా చెప్పారు. అలా నాకు చాలా సంతోషం అనిపించిందండి. మనం చెప్పింది ఎవరికైనా ఉపయోగపడితే అది మనకు ఆనందంగా అనిపిస్తుంది కదా. పైగా ఏ సరేలే అని వదిలేకుండా ఆవిడ పాపం ఎంతో రెస్పెక్ట్ ఇచ్చి తిరిగి మళ్ళీ నాకు ఆ విషయాన్ని చెప్పి ఎంతో హ్యాపీగా ఉన్నారు. అదే ఈ మధ్య రెగ్యులర్గా అయితే వీడియోలు చూస్తున్నానమ్మా, కామెంట్ చేయడం లేదు, పడిపోయారు, అది ఎలా ఉంది, జ్వరం తగ్గిందా అని అడిగారు. అవన్నీ మాట ఎలా ఉన్నా పోనీ నేను ఒక మాట ఆవిడ నన్ను నమ్మి అడిగారు, నా వీడియోస్ చూసి నాకు కరెక్ట్ అయ్యి నేను చెప్పిన సలహా ఆవిడకి నచ్చింది, అలా చేశారు, ఇంప్లిమెంట్ చేశారు. చేశాక ఇప్పుడు కొంచెం బాగుంది అనిపించిందిట. ఏదో ఫ్యామిలీలో ఏదో ప్రాబ్లం అంతా ఇప్పుడు బాగుందమ్మా, మళ్ళీ ఫోన్ చేస్తాను మీకు అని చెప్పి మీరు చెప్పినట్టుగానే చేశాను అలా అన్నారు. చాలా సంతోషం అనిపించిందండి. అది మీ అందరితో కూడా చెప్దాము, ఇలాగా మన వాళ్ళు ఒకళ్ళు ఆ సలహా వల్ల బాగుందన్నారు. అంటే గొప్ప కాదు, కేవలం ఆనందం మీతో షేర్ చేసుకుందామని. ఆవిడ మళ్ళీ రెస్పెక్ట్ ఇచ్చి చెప్పడారు కదా, అది కూడా నాకు ఎంతో హ్యాపీగా అనిపించింది. ఇదండి విషయం. ఉంటాను మరి, మీ Vijaya Pannala.